యందు భయభక్తులు కలిగి మీ అందరితో కూడా దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, దేవుని మాట వినేవారుగా మీరు ఉండాలి. ఎందుకనంటే దేవుని మాట వింటేనే మీ జీవితాలు గొప్పగా దీవింపబడతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా మందిరాలకు వెళ్ళేటప్పుడు దేవుడు మీతో మాట్లాడాలని చెప్పి ముందుగానే మీరు ప్రార్థన చేసుకుని, ప్రభువా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు, నన్ను బలపరచు, నన్ను స్థిరపరచు, నీ మాటలు నాతో నా జీవితాన్ని కట్టు ప్రభువా అని మీరు దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. అడిగి మీరు అప్పుడు ఎప్పుడైతే మీరు ప్రార్థనకు వెళ్తారో మీ జీవితాల్లో అనుకోలేని అద్భుతాలు మీరు ఎన్నో చూడగలుగుతారు పిల్లరా. ఎందుకనంటే బైబిల్లో మీరు చూసినట్లయితే వాక్యంలో మార్కు సువార్త 12వ అధ్యాయంలో మరి 29వ వచనంలో మనం అక్కడ ధ్యానించినట్లయితే, అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. ఇశ్రాయేలుకి ఏం చెప్తున్నాడు దేవుడు? మాట వినమని చెప్తున్నాడు. ఎందుకనంటే మాట వినుట చాలా శ్రేష్టమైంది. చూడండి, మీ ఇంట్లో మీ బిడ్డలు చక్కగా పెంచి పోషిస్తారు కదా వాళ్ళని. పెంచేటప్పుడు చిన్నప్పటి నుంచి కూడా చిన్నపిల్లలు కానించి పెద్ద అయ్యేంత వరకు కూడా వారు మీ మాట వింటూ వస్తునేటప్పుడు మీరు ఎంత సంతోషిస్తారు కదా. నా కొడుకు నా మాట విన్నాడు, నా కుమార్తె నా మాట విన్నది అని ఎంతగానో ఆనందించి మీరు సంతోషించి వారి సంతోషం నిమిత్తం ఏదేదో వారికి కావాల్సినవన్నీ కూడా ప్రయాసపడి కష్టపడి సమకూర్చి వాళ్ళ చేతికి మీరు అప్పగిస్తూ ఉంటారు. ఎందుకంటే నా కుమారుడు నా మాట విన్న, నా కుమార్తె నా మాట విన్నది. అలాగే ఈ రోజు దినాన్ని దేవుడు కోరుకునేది కూడా ఏంటంటే, ఈ లోకపరమైనటువంటి ప్రేమలు శాశ్వతమైన కాదు, అందులో ఎంతో కొంత ఏదో ఒక స్వార్థం అనేది ఉంటది. కానీ యేసు ప్రభు వారి మాటలో స్వార్థం లేని మాట, విశ్వార్థంతో కూడింది, మీ క్షేమం కోరింది. భూమి మీద మీరు నివాసం చేయటమే కాదు కానీ పరలోకంలో మీరు నివాసం చేయడానికి కూడా దేవుని యొక్క శక్తి మీ మీద ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటది పిల్లరా. కనుక దీని గురించి మీరు ఏం చేయాలంటే దేవుని వెంబడించి నడిచేవారుగా ఉండాలంటే దేవుని మాట వినేవారుగా ఉండాలి. మునుపు తెలుసుకున్నాం కదా అబ్రహాం గురించి, కనుక ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. బైబిల్లో అందుకే అంటున్నాడు, ఇశ్రాయేలు వినుము అంటున్నాడు. ఎందుకనంటే దేవుని మాట వినాలి. ఇక్కడ ఏమని మాట వినమంటున్నారని అంటే, నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, అంతేకాకుండా నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననేది ప్రధానమైన ఆజ్ఞ. నీవు రెండవది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. చూసారా, మొదట హృదయపూర్వకంగా దేవుని ప్రేమించటం. దేవుని ప్రేమించటం అంటే ఏంటంటే దేవుడు ఏం చెప్తా చేయటమే దేవుని ప్రేమించటం పిల్లరా. మీరు దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమిస్తారో మీ జీవితాన్ని దేవుడు ఎలా మారుస్తాడంటే ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎంత ఆశీర్వాదం అంటే మీరు ఎలా వెళ్తే ఏ విధంగా ఉంటే ఆశీర్వాదం పొందుతారనే విషయాన్ని మీకు తెలియకపోవచ్చు. కానీ మీరు దేవుడి యందు విశ్వాసం ఉంచి ఆయన చెప్పిన మాట మీద వెళ్తే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు కదా. నోవా కాలంలో మనం చూసినట్లయితే నోవాహు తరంలో మరి నోవాహు గురించి దేవుడు ఏమని సెలవిస్తున్నాడు అంటే, నోవాహు నీతిమంతుడు, నోవాహు కృప పొందినవాడు అని చెప్పి బైబిల్ వాక్యము సెలవిస్తుంది. మరి ఎప్పుడైతే నోవాహు నీతిమంతుడై ఉన్నాడో ఆ యొక్క కాలంలో దుర్దినాల్లో మరి నోవాహు పరిస్థితి చూసినట్లయితే, నోవాహు మీద దేవుని దృష్టి నిలిపినప్పుడు దేవుడు మాట నోవాహు విన్నాడు. నోవాహు, ఇగో మరి ఈ విధంగా నువ్వు ఓడని సిద్ధపరచుకో, ఇన్ని కొలతలు, ఈ రకమైనటువంటి కొలత కలిగిన కర్రతో, ఈ రకమైన కర్రతో నువ్వు నావని సిద్ధపరచు అనేటప్పుడు నోవాహు ఒక వెనుతిరిగి క్వశ్చన్ అంటే ఒక ప్రశ్న వేయకుండా దేవుని దగ్గర ఆయన ఏం చెప్తే అది తూచా తప్పకుండా విన్నాడు. ఎప్పుడైతే విని ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఓడ కట్టాడో ఆయన జీవితాన్ని దేవుడు ఎలా మార్చేశాడండి? ఆశీర్వాదకరంగా కదా. ఆ యొక్క ప్రాంతాలన్నీ కూడా మరి వరదలతో కొట్టుకుపోయినట్టుగా ఒక్కటి కూడా లేకుండా కొట్టుకుపోతే మరి నోవాహు కాలానికి వచ్చే టైం కంట అద్భుత రీతిలో, ఆశ్చర్య రీతిలో నోవాహు జీవితాన్ని దేవుడు గొప్ప దీవెనకరంగా మార్చినట్టుగా నోవాహుని, తన ఇంటి వారిని నోవాహుని పెట్టి కొన్ని జంతువుల్ని, పక్షుల్ని, ఆహార పదార్థాలు అన్నిటిని ఓడలో సిద్ధపరిచి దేవుడు తలుపు వేసినట్టుగా మరి చక్కగా నోవాహుని భద్రపరిచినట్టుగా, నోవాహు కుటుంబాన్ని భద్రపరిచినట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం ప్రియులారా. మీ జీవితాల్లో కూడా దేవుని మాట వింటే ఈ లోకంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, కొన్ని సందర్భాల్లో కరువులు, కొన్ని సందర్భాల్లో ఆర్థిక సమస్యలు, వీటి గుండా మనం ఎలాగా బయటపడాలి? కొంతమందికి దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుతున్నారు, కొంతమంది భయంకరమైనటువంటి కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు, మాట వినని తనంతో కుటుంబంలో ఒకరికొకరికి ఏకాత్మ ఏక మనసుకు లేకుండా భర్త ఒక మార్గంలో, భార్య ఒక మార్గంలో, పిల్లలు ఒక మార్గంలో వెళ్తూ, కుటుంబాల్లో తల్లిదండ్రులు మరొక మార్గంలో వెళ్తూ అనేక ఇబ్బందులు కొని తెచ్చుకునేవారుగా కూడా ఉండే పరిస్థితులు వస్తున్నాయని అంటే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీటన్నిటిని మనం జయించాలి అని అంటే మీరు ఖచ్చితంగా దేవుని మాట వినేవారుగా ఉండాలి. అక్కడ అబ్రహాము ఈ యొక్క ప్రాంతం నుంచి విడిచి వెళ్ళినప్పుడు కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, సమస్యలు, పరిస్థితులు అన్ని విడిచి వెళ్ళిపోయాడు అబ్రహాం. ఎందుకనంటే అక్కడ ఎవరికి అబ్రహాము ఎవరి మాటకు ఎక్కువ విలువ ఇచ్చాడంటే దేవుని మాటకు మాత్రమే విలువ ఇచ్చాడు అక్కడ. ఎందుకనంటే దేవుని మాట శాశ్వతమైనది. ఆయన మాటల్లో అద్భుతాలు, ఆయన మాటల్లో సత్యం ఉన్నది, ఆయన మాటల్లో మరి గొప్ప శక్తి ఉన్నది. కాబట్టి అబ్రహాం అక్కడ ఏ పరిస్థితికి విలువ లేదు, కానీ దేవుడు మాటకు అక్కడ విలువ ఇచ్చాడు. ఈ రోజు దినాన్ని అందరి మాటలు అందరూ వింటారు, కానీ నిజమైన దేవుని యొక్క మాట సాధారణంగా ఎవరు వినటానికి ఇష్టపడరు. కానీ విన్న రోజు మీ జీవితాలు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు ప్రియులారా.